Hi, hello everyone, welcome to channel Swathi pearls. నేను మీ స్వాతి. ఈరోజు సూపర్ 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 కలర్స్ అండి, బీడ్స్ కలెక్షన్ సూపర్ కలెక్షన్ అండి. ఈరోజు exactly super colour and super colours అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఎక్సలెంట్గా ఉందండి. ఎల్లో కలర్ బీడ్స్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, oval shape and 5 role వచ్చాయి. కలర్ అయితే చాలా బాగుంది, చాలా సూపర్ గా ఉందండి. ఎగ్జాక్ట్లీ లుకింగ్ అయితే yellow colour and lemon yellow colour అయితే చాలా చాలా బాగుంది కదా. ఎంత ఎగ్జాక్ట్లీ కలర్ ఎక్సలెంట్ గా ఉంది కదా కలర్. రోల్ వచ్చేసి 5 రోల్ అండి. షేడ్ అండ్ లుకింగ్ చాలా బాగుంది. బీడ్స్ అయితే సూపర్ అయితే కలర్ అయితే చాలా బాగుంది. అండ్ అవెంచరిన్ బీడ్స్ షేప్ వచ్చేసి చూడండి, స్క్వేర్ షేప్ వచ్చాయి బీడ్స్వి. రోల్ వచ్చేసి 4 రోల్ ఉన్నాయి. చాలా చాలా బాగుంది కలర్ అయితే. Aventurine, natural aventurine beads, square shape అండి. షేపు మధ్యలో మనము బీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. And morganite cutting, oval shape morganite beads and cutting కూడా ఉంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో.